హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ఈ చేపలు మీలో ఎంతమందికి తెలుసు? మేమైతే పాల సొరలు అంటామండి. ఈరోజు ఈ సొరలతో మీకు సొరపిట్టు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇవైతే సముద్రం చేపలు, హెల్త్కి కూడా చాలా మంచిది. మా కోనసీమలో ఏ ఫంక్షన్ జరిగినా ఈ సొరకూర అయితే మ్యాండేటరీగా వండుతారండి. దానికోసం 2 సొరలను తీసుకుని కట్ చేసుకుని కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. పెద్ద ముక్కలుగా వేసినా పర్లేదు, ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక కొద్దిగా వాటర్ వేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మేమైతే గడ్డి వేసి ఉడికించే వాళ్ళం, మరి హైదరాబాద్లో గడ్డి దొరకదు కదండి. చూసారా, ఆల్మోస్ట్ మన సొరలు ఉడికిపోయినాయి. ఇప్పుడు దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అసలే సముద్రం చేప కదా, బోల్డ్ అంత తీసుకుంటుంది. మరి ఆ ఇసకంతా పోయేలా పైన స్కిన్ అంతా తీసేసి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న చేపల్లో పసుపు, కారం మీ టేస్ట్కి సరిపడా, అండ్ సాల్ట్, కొద్దిగా హోల్ గరం మసాలా. ఈ హోల్ గరం మసాలా రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, చూడండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మెయిన్గా పచ్చి కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుమే ఈ కర్రీకి మెయిన్ ఫ్లేవర్ అండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు తాలింపు వేసేసుకోవడమే. దానికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే రైస్ బ్రాండ్ ఆయిల్ వాడతాను, మీరేం వాడతారు? అలా అని ఎప్పుడూ రైస్ బ్రాండే వాడనండి. ఒక మంత్ సన్ఫ్లవర్ అయితే ఒక మంత్ రైస్ బ్రాండ్. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. ఉల్లిపాయలు మాత్రం చాలా సన్నగా కోసుకోవాలండి. వేసి ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ ఆల్మోస్ట్ 5 మినిట్స్కి ఇలా గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న సొరపిట్టు ఉంది కదా, దాన్ని కూడా వేసేయాలి. ఈ కర్రీ ప్రాసెస్ మొత్తం సిమ్ము మీదే స్లిమ్లోనే జరగాలండి, లేకపోతే కూర మాడిపోతుందని గుర్తుపెట్టుకోండి. అవన్నీ వేసి బాగా కలుపుకొని స్లోలో తిప్పుకుంటూ ఉండాలి. ఇది ఉడకడానికి 20 నిమిషాలు పడుతుంది. సిమ్లోనే స్లోగా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూసారా, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుంటే మన సొర పిట్టు రెడీ. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే వేరే లెవెల్ అండి. సబ్స్క్రైబ్.